మన చేతిలో.
ఈ ఆర్పీలు కూడా ఎక్కువగా అధికంగా ఆన్లైన్ది అసలు ఒక గ్రూప్ చేయడానికే చాలా టైం తీసుకుంటుంది మేడం. ఈ మహిళలందరూ ఒకే టైంలో సెట్ అవ్వాలంటే అది కూడా వీళ్ళకి నైట్ పది అవని పదకొండు అవని అందరూ కూర్చోవడం అది పెద్ద సమస్యగా ఉంటుంది మేడం.
అంటే
ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ ప్రతి గ్రూపుని సభ్యురాలని ఫోటో తీయాలంటున్నారు కదా మేడం. అది ఒకరికి అది ఇంకొకరికి పంపించడానికి కూడా అది సిస్టమ్ తిరుగుతూనే ఉంటుంది. ఆ ఒక్క గ్రూప్ చేయడానికే ఒక పూట పడుతుంది మేడం. సభ్యులందరూ వెయిట్ చేయాలన్నా రకరకాల పనుల్లో వెళ్ళి మళ్ళీ వాళ్ళు సమకూరాలన్నా చాలా కష్టం అవుతుంది మేడం.
సరే,
తర్వాత మేడం సీఎంఎంలు సిఓలు ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తున్నారు.
గవర్నమెంట్ పంపిద్దాం.
మహిళలు వస్తారు మేడం, రాకుండా అయితే ఉండరు. వచ్చేదాకా భయంకరంగా తిట్లు, వస్తారా రారా, ఆ యాప్ ఈ యాప్ ఏదేదో డౌన్లోడ్ చేయమంటారు. ఆ ఫోన్ సహకరిస్తే కదా మేడం చేయడానికి. మాకు ఇచ్చే జీతాలకి ఆ ఫోన్లకి అసలు సెట్ అవ్వడం లే. సరే ఇతరుల ఫోన్ తీసుకున్నామంటే వైఫై ఉండదు. ఎంతసేపటికి వాళ్ళు ఎక్కడికి వచ్చారు, వీళ్ళు ఇక్కడికి వచ్చారు, ఆడకు రావాలంటే ఆర్పీ పది మందిని తీసుకురావాలంట, ఇరవై మందిని తీసుకురావాలంట. మరి సచివాలయం వాళ్ళు ఏం చేస్తున్నారు, మిగతా కార్పొరేషన్లు ఏం చేస్తున్నారు మాకు తెలీదు. సర్వే చిమ్మేవాడు కూడా చిమ్మాడా లేదా ఫోటో మేము తీయాలంట. సర్వేలు ఎక్కువైపోయి యాప్లు ఎక్కువ, ఆ ఫోన్లు అసలు ఏం పని చేయడం లే. ఉన్న ఫోన్లు ఛార్జింగ్ చేయించుకుని డబ్బులు వేయించుకున్నాం అంటే దానికి ఒక ఐదు వందలు కావాల్సి వచ్చారు. సరే వస్తే పర్వాలే, ఫోన్ పని ఏమైనా చేస్తా అంటే పని చేయడం లే. నిద్ర లేస్తే ఏడకు రండి, ఆడకు రండి, ఏడకు రండి, ఆడకు రండి, ఇదే టార్చర్. సరే ఆర్పీలు అయితే ఎవరో ఒకరు వస్తారు వెళ్తారు, వాళ్ళు తప్పదు, అందరినీ తీసుకురావాలి, వీళ్ళకి రావాలంట వాళ్ళకి రావాలంట, ఈ పెట్టాం అవి పెట్టాం, ఇంతమందిని అరేంజ్ చేయండి, ఇదే టార్చర్ ఎక్కువైపోయింది.
సరే అమ్మా, గవర్నమెంట్ పంపిస్తాం మీరు ఇచ్చిన, సరేనా?
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో పొదుపు మహిళల సమస్యలను పరిష్కరించాలని మెప్మా పీడీ గారైనటువంటి శ్రీ కుమారి లీలారాణిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు లక్షల్లో ఉన్నటువంటి పొదుపు మహిళలు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇక్కడ మెప్మా ఆఫీస్కి వస్తే మెప్మా ఆఫీస్లో ఉన్నటువంటి అధికారుల సిబ్బంది పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఏదైతే పొదుపు మహిళలు వారు పొదుపు పైకాన్ని మొత్తం కూడా బ్యాంకుల్లో జమ చేసుకొని ఆ పొదుపు డబ్బుల్ని పొదుపు సభ్యులు అంతర్గత రుణాలకు తీసుకోవడానికి ఈరోజు బ్యాంక్ అధికారులు ఇవ్వడం లేదు. మూడు లక్షల రూపాయల పైన బ్యాంకులో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఉంచాలి, ఆ డబ్బులు ఉంటేనే మీకు లోన్లు ఇస్తున్నాము. ఈరోజు మీ గ్రూపులను చూసి మూడు లక్షల రూపాయలు మీ దగ్గర ఉంటే మేము ఇరవై లక్షల దాకా లోన్లు ఇస్తున్నాం కదా, ఆ డబ్బులు ఉండాలి అంటున్నారు. అయితే గత ఇరవై సంవత్సరాల ముందైతే సుమారు మూడు వేల రూపాయలు ఉన్నా కానీ రెండు వేల రూపాయలు డ్రా చేసుకొని పొదుపు సభ్యుల యొక్క సమస్యల మీద అవి ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉండింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పొదుపు గ్రూపులకు రివాల్వింగ్ ఫండ్ అనేటువంటిది ఇవ్వడం లేదు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు ఏదైతే పొదుపు గ్రూపు బ్యాంకు రుణం ఇస్తారో ఇచ్చేటువంటి సందర్భంలో వారు ఇన్సూరెన్స్ కట్టించుకుంటున్నారు. కానీ ఆ సభ్యులకు ఇన్సూ ఏదైనా వాళ్ళు చనిపోతే ఆ ఇన్సూరెన్స్ మాత్రం క్లెయిమ్ కావడం లేదు. వారి కుటుంబ సభ్యులను ఎవరినైతే నామినీగా పెట్టుంటారో వాళ్ళ ద్వారా రుణాన్ని చెల్లించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఏయ్, నా పక్కకు రా,
అదేవిధంగా ఈరోజు ఆర్పీలకు పదివేలు జీతం అంటున్నారు, లేదు ఆరు వేలు ఏడు వేల రూపాయలు మాత్రమే వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయి.
నా సైడ్కి రా. ఎందుకు?
అదేవిధంగా ఈరోజు కనీస వేతనం ఇవ్వాలనేటువంటిది అనేది మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా కోరుతున్నాం.
పొదుపులో పొదుపు సమస్యలు అధికంగా ఉన్నాయి. పొదుపు మహిళలు సక్రమంగా లోను పొదుపు ప్రతి నెల అయితే కట్టడం జరుగుతుంది. కానీ కట్టినటువంటి రుణానికి ప్రభుత్వం తరపున ఎటువంటి వడ్డీ కానీ ఎటువంటి రుణమాఫీ కానీ రావడం లేదు. అదేవిధంగా ఎక్కడైనా సరే మీటింగులు జరిగినా, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా పొదుపు మహిళలందరూ రావాలి అని చెప్పి ఆర్పీల మీద అధికంగా ఒత్తిడి తెస్తున్నారు. పొదుపు మహిళలు సక్రమంగా వడ్డీ లోన్లు కట్టినప్పుడు గవర్నమెంట్ తరపున వడ్డీ ఎందుకు రావడం లేదు? ఈరోజు గవర్నమెంట్ ఆర్భాటాలకి ప్రచారాలకైతే బాగా చెప్తున్నారు, సున్నా వడ్డీ అని, రుణమాఫీ అని. ఇరవై లక్షలు తీసుకున్న తీసుకున్నటువంటి గ్రూపుకి ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధి అధికారంలోకి వచ్చే ముందు చెప్పారు. ఈరోజు ఏమైందని చెప్పి అది మేము ఐద్వాగా అడుగుతున్నాం, వెంటనే రుణమాఫీని చేయాలి. పొదుపు మహిళలు తీసుకున్నటువంటి రుణాలకి ప్రభుత్వమే వడ్డీ మాఫీ ఇవ్వాలి. అదేవిధంగా సబ్సిడీ లోన్ అనేది అసలు లేదు. అదేవిధంగా కొత్తగా లోన్ చేసుకున్నటువంటి గ్రూపులకి రివాల్వింగ్ ఫండ్ వాళ్ళు రొటేషన్ చేసుకోవడానికి గ్రూపుకి ఇంతకుముందు ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు ఒక గ్రూపుకి రివాల్వింగ్ ఫండ్ అనేది ఇచ్చేది. కానీ ఇప్పుడు అసలు రివాల్వింగ్ ఫండ్ అనే దాఖలా ఈ మెప్మాలో అసలు లేకుండా పోయింది. అదేవిధంగా ఆర్పీల పైన వేధింపులు ఎక్కువైపోయాయి. ఎటువంటి యోగాంధ్రాని ఎటువంటి రిజిస్ట్రేషన్లు వచ్చినా, వార్డుకి ఎటువంటి పనులు వచ్చినా మున్సిపాలిటీ తరపున ముందు వెళ్ళేది ఆర్పీకి ఒత్తిడి. వెంటనే వాటిలన్నింటిని రిజిస్ట్రేషన్ చేయండి, ఆన్లైన్ చేయండి. గ్రూపులో కూడా ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చింది. ప్రతి సభ్యురాల్ని గ్రూప్ ప్రతి సభ్యురాల్ని ఫోటో తీవాలి. అది ఒక గ్రూప్ చేయడానికి ఒక ఆదివారం లేదు, ఒక పండగ లేదు, రాత్రి పది పదకొండు అయినా సరే ఆర్పీ బాధ వర్ణాతీతంగా ఉంటుంది. ఆమె జీతం మాత్రం ఆరు వేలు ఎనిమిది వేలు కన్నా అంతకు మించి ఒక్క రూపాయి రాదు. అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఆర్పీలకి ఇవ్వాలి. ఆర్పీల మీద వేధింపులు తగ్గించాలి. బ్యాంకులకు వెళ్ళిన పొదుపు మహిళలతో ఎంట్రీ బుక్ ఎంట్రీ చేయించడానికి కూడా కసురుళ్ళు ఇసురుళ్ళు, బ్యాంకు మేనేజర్ దగ్గర నుంచి ఏంటి వెళ్ళండి అని ఒక రోజు ఒక పొదుపు మహిళ బ్యాంకుకి వెళ్ళి రావడానికి ఒక రోజు వెచ్చించాల్సి ఉంటుంది. ఒక రోజంతా బ్యాంకులోనే ఉంటే తప్ప ఆ పొదుపు పనులు జరగడం లేదు. వడ్డీ చూస్తే రూపాయి వడ్డీ పడుతుంది. తీసుకున్నటువంటి రుణానికి చెల్లించే చివరి వరకు రూపాయి వడ్డీ కడుతున్నారు. వీటన్నింటిని వెంటనే మెప్మా అధికారులు పరిశీలించి వడ్డీ మాఫీ, రుణమాఫీ అన్నీ రావాలని చెప్పి ఈరోజు మేము పీడీ గారిని కలవడం జరిగింది.